Corporate సంస్థలకు దేశ సంపదను దోచిపెట్టడమే లక్ష్యంగా ప్రధాని మోడీ పాలన చేస్తున్నారని CPI ML liberation party polit bureau సభ్యులు వి శంకర్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో లిబరేషన్ పార్టీ కార్యదర్శి బుగత బంగారాజు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో వి శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ బూటకపు ఎన్కౌంటర్లతో అమాయకులు బలవుతున్నారని, మోడీ ప్రభుత్వం ఎగనైస్ట్ మావోయిస్ట్ అంటూ ఆ ప్రాంతంలో నివసించే గిరిజనులను బలి చేస్తున్నారని మండిపడ్డారు. భూ హక్కులు, అటవీ హక్కులు, పౌర హక్కులను బీజేపీ ప్రభుత్వం అర్తిస్తుందని శంకర్ అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు ఇచ్చి అమలు చేయడంలో విఫలమైందని, సూపర్ 6 అమలు చేస్తానన్న చంద్రబాబు అవి అమలు చేయకుండా కార్పొరేట్ కంపెనీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో వైఫల్యం చెందిందని, దీనిపై సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను చైతన్యపరుస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జాతీయ కౌన్సిల్ సభ్యులు ఉదయ్ కిరణ్, రాష్ట్ర కార్యదర్శి జి సత్యనారాయణ, వ్యవసాయ గ్రామీణ జిల్లా కార్యదర్శి మానుకొండ లచ్చబాబు, రేచుకొట్ల సింహాచలం పాల్గొన్నారు.
వాళ్ళు ఖర్చు పెట్టిన ఖర్చు లేకపోతే వాళ్ళు వేసినటువంటి ఇవన్నీ కూడా ఎక్కడా కూడా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయడం కోసం వాళ్ళు ముందు డిఎస్సి తీశారు, తర్వాత పోలీసు రిక్రూట్మెంట్ అన్నారు. కానీ అవి ఏవైతే ఉన్నాయో కేవలం కాగితాలకే పరిమితం అయ్యి తెప్పించి ప్రాక్టికల్గా మట్టి మాత్రం వాటిలో ఏదైతే ఉన్నదో వాళ్ళు వాయిదాలు వేసుకుంటూ వస్తూ ఉన్నారు. అట్లాగే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మొత్తం ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి అన్నాడు. కానీ ఇప్పుడు వచ్చి ఎవరికి కూడా ఎక్కడ కూడా రిక్రూట్మెంట్ లేదు. అట్లాగే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఆ నిరుద్యోగ భృతి కూడా లేదు. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో యువకులు, డిగ్రీ చేసినటువంటి యువకులు మొత్తం ఇవాళ ఆటోలు తోలుకోవడం, లేకపోతే భవన నిర్మాణ కార్మికులుగా పనులకు పోవడం, లేదా ఫ్యాక్టరీల దగ్గర ఏదైతే ఉందో వాళ్ళు మరి హోమ్ గార్డులు, మామూలు సెక్యూరిటీ గార్డులుగా మొత్తం ఏదైతే ఉందో చేస్తున్నటువంటి పరిస్థితి. అందుచేత ఈ రకంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా దీనికి సంబంధించి యువకులందరికీ కూడా పని కల్పించాలనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా మేము తీసుకుని మరి ముందుకెళ్ళడం జరుగుతోంది. నిరుద్యోగ భృతి ఇవ్వాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వం డిమాండ్ చేయడానికి ఇది చేస్తూ ఉన్నాం. అట్లాగే గతంలో మైక్రో ఫైనాన్స్ల ద్వారా మొత్తం మహిళలకి అందరికీ కూడా మొత్తం అప్పులు ఇచ్చి ఒకరికొకరు లింకులు పెట్టి ఆ రకంగా మొత్తం ఏదైతే ఉందో ప్రెషర్ చేయడం జరిగింది. కానీ ఆ మైక్రో ఫైనాన్స్లు ఏదైతే ఉన్నదో ఇవాళ చాలా కష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఎంచేతంటే పనులు లేవు, గ్రామాల్లో పనులు లేవు, వాళ్ళు వలసలు పోతూ ఉన్నారు. వలసలు పోయి అక్కడ సంపాదించిన డబ్బులన్నీ కూడా ఈ మైక్రో ఫైనాన్సే కట్టబోలేక వాళ్ళ యొక్క జీవితం అంతా కూడా సరిపోతూ ఉంది. అందుచేత మేము ఖచ్చితంగా మేము చెప్పేది ఏంటంటే, సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, గ్రామాల్లో మైక్రో ఫైనాన్స్ సంస్థల్ని అలౌ చేయొద్దు, ప్రభుత్వ బ్యాంకులే వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి అన్నటువంటి డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమం చేపట్టాలని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం.
అట్లాగే ఇంకా మనం చూసినట్లయితే వ్యవసాయ కూలీలకు సంబంధించి మరి జాతీయ ఉపాధి హామీ చట్టంలో 14 రోజులకి ఏదైతే ఉందో వాళ్ళు పేమెంట్లు ఇవ్వాలి. కానీ 14 రోజులు సరిగ్గా 2 నెలలైనా సరే పేమెంట్లు రాని పరిస్థితి ఇవాళ చాలా గ్రామాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాగే కనీసం మినిమం వేజ్ ఇవ్వాలి వాళ్ళకి, కనీసం మినిమం వేజ్ కూడా వాళ్ళు ఇవ్వటం లేదు. అలాగే మా డిమాండ్ ఏంటంటే 200 రోజులు పని కల్పించాలి, 600 రూపాయలు వేతనం కల్పించాలని డిమాండ్ని ప్రధానంగా తీసుకున్నాం. అలాగే గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పని అప్పుడు రాజకీయం చేయడం అనేది జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించి ఏదైతే ఉందో చాలా చోట్ల మేము కొన్నాము అని చెప్పి అంటూ ఉన్నారు తప్పించి చాలా చోట్ల వాళ్ళు పంపిణీ అన్నది జరగలేదు. అందుచేత వాళ్ళు కొనుగోలు చేసినటువంటి భూములు ఏదైతే ఉన్నదో పల్లెటూరులో ఖచ్చితంగా 2 సెంట్ల భూమి ఏదైతే ఉన్నదో మామూలుగా వాళ్ళు 3 సెంట్ల భూమి ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వాలి. ఆ రకంగా ఇళ్ల స్థలాలకు ఏదైతే ఉన్నదో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమం చేపడతా ఉన్నాం. అలాగే పేదలు అనేక చోట్ల ఏదైతే ఉందో బంజరు భూములు, అట్లాగే అడవి బంజరు భూములు, ఈ గవర్నమెంట్ బంజరు భూములు అన్నీ కూడా సాగు చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నింటికి కూడా ప్రభుత్వం హక్కులు కల్పించవలసిన బాధ్యత ఉంది. ఆ రకంగా కాకుండా వాళ్ళు ఆ భూముల్లోనే అనేక రకాలుగా పెద్ద పెద్ద కంపెనీలకు ఏదైతే ఉందో లీజులకు ఇచ్చే పని మీద ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ కార్పొరేట్ల కంపెనీలు.
So my name is Shankar, the Politburo member of CPIML Liberation, in charge of Andhra Pradesh Party State Committee. So today, you know very well that America has already bombed Iran, and unnecessarily America is trying to create a war tension in the country. Modi-led BJP government has decided to wipe out all the Maoists by 2026. It is not just a call against Maoists, but against the tribal people who are fighting for their rights over the forest. And also you can say that the Land Rights Act is being violated. And the Modi government is planning to hand over the entire Dandakaranya forest region to the corporate companies led by Adani. So this is the kind of situation. That is why we oppose the inhuman killing of the Maoists. So there is a Geneva Convention which says that when there is more than 25 deaths, that incident should be categorized as the internal war or civil war. For that they have formulated certain rules. They say that nobody should be killed, that just because the people have dissent, they should not be killed, they should not be tortured. And they have also formulated a set of rules which the police should follow, police and military.
Whereas we have some more than 300 camps in Chhattisgarh region, which is basically engaged in finishing off the tribals and the Maoists, which is completely inhuman. We also come to know that many Maoists have been arrested and they are taken one by one to outside, and fake encounters are being staged by the police, Chhattisgarh police. So we condemn all these incidents. As far Andhra is concerned, in Andhra, Chandrababu Naidu government is running a pro-corporate government. They promise Super 6, but most of them are not yet implemented, including unemployment allowance to the youth. And in Andhra, CPM Liberation held a convention in December and they formulated Super 6. It's not Super 6, there is a People 6 against the Super 6. So People 6 is about helping people to earn, to lead their livelihood. So it's not just welfare projects, but from the angle of increasing the living standards of the people, the government should formulate policies. Rather, the Chandrababu Naidu government is only making the people kind of a beggars before the government, which we condemn. And we are organizing a campaign all over the state, to implement the People 6 demands, which includes unemployment allowance, education, health, and the people affected by NREGA, microfinance, and also we are raising the demand of issuing pattas to the pattaless people, land to the landless, and house to the houseless people. So based on these demands, we are organizing a state level campaign all over the Andhra Pradesh, and then it will be culminated in a major struggle very soon in Vijayawada.